నమస్కారం, welcome to N seven S news channel. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం.
హైదరాబాద్లో హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచందర్ రావు ఆరోపించారు. శుక్రవారం మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపల్లి గ్రామంలో గురువారం రాత్రి రామాలయం వద్ద ఉన్న హనుమంతుని విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. ఈ ఘటనకు నిరసనగా ఆలయం ముందు హిందూ సమాజం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావు హాజరై ప్రసంగించారు. హైదరాబాద్లో హిందూ దేవాలయాలు, ఉత్సవమూర్తుల విగ్రహాలపై దాడులు రోజురోజుకు పెరిగిపోయాయని ఆయన ఆరోపించారు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను పట్టుకోవాలని, లేని యెడల పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. కావాలని మత సామరస్యానికి విఘాతం కలిగించేలా దాడులు కొనసాగిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని విగ్రహ ధ్వంసానికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని రామచందర్ రావు డిమాండ్ చేశారు.
హిందువులకు ఆరాధ ఒక పురుషుడు, ఒక ఏదైతే మనము నిత్యము మనము పూజ చేసేటటువంటి ఒక మనందరినీ ప్రోత్సహించేటటువంటి ధైర్యం ఇచ్చేటటువంటి దేవుడుగా భావించే ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహంని కొంతమంది దుండగులు రాత్రి కూడా ధ్వంసం చేసి, రాయి రాతిని కూడా ధ్వంసం చేసి ఆ గద్దెను దించి చెప్పులు ఇక్కడ వదిలిపెట్టి పారిపోయినటువంటి కొంతమంది దుండగులు, దాని మీద పోలీసులు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాను. వాస్తవానికి ఇది ఏదో ఒక చోట జరిగిందని కాదు, గతంలో కూడా మనం చూస్తాం ముత్యాలమ్మ గుడి అయితే ఏంది, అంతకుముందు కూడా గణేష్ పండాల్లో కూడా గణేశుని విగ్రహాన్ని వారు ధ్వంసం చేయటము ఇప్పుడు చాలా మంది చూస్తూ ఉన్నాం. కాబట్టి దీని మీద సీరియస్గా చర్య తీసుకోవాలి. హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా కొంతమంది మత సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి ఒక రీతిలో పనిచేసేటటువంటి కొన్ని దుండగులు ఉన్నారు. మరి వారిని ఐడెంటిఫై చేసి ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, మరి ఇక్కడ చాలామంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి అందరినీ కూడా ఎంక్వైరీ చేసి దుండగులు వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఒక సమస్య ఒక పార్టీదో, ఒక మతందో, కులందో కాదు. ఇది మన దేశంలో ఉన్నటువంటి ఒక బహుసంఖ్యలు ఆరాధించేటటువంటి ఒక విగ్రహాన్ని ఏదైతే ధ్వంసం చేసే ప్రయత్నం చేశారో ఇది ప్రతి హిందువు మీద దాడిగా మనం భావించాలని చెప్పి ఈరోజు మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇటువంటి ఒక సంఘటన జరిగి ఎవరైనా పట్టుబడితే వాళ్ళకు మాత్రం తప్పకుండా వారికి జరుగుతుంది, కరెక్ట్ జరుగుతుంది, వారిని తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. కానీ ఇప్పుడు వాళ్ళు బాగా దొంగతనంగా వచ్చి పిరికి పందులాని వచ్చి ఈ ధ్వంసం చేశారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏదైతే సీసీ కెమెరా ద్వారా ఐడెంటిఫై చేసి వెంటనే దుండగులు అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు మీ తరఫు నుంచి స్థానిక పోలీసులు డిమాండ్ చేస్తా ఉన్నాను.